బ్రహ్మహత్యతో సమానమైన ఆ మహాపాపాలు ఏంటి? బ్రహ్మదేవునిపై పరమశివుని కోపం ఎందుకు? బ్రహ్మదేవుని శిరస్సు పరమేశ్వరుడు ఎందుకు ఖండించారు? లక్ష్మీదేవి విష్ణుమూర్తికిచ్చిన శాపం ఏంటి? సకల వేదాలను పఠించిన పుణ్యఫలాన్ని అందించే శ్రీ మహావిష్ణు హయగ్రీవ అవతార రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమ తేజస్వి దేవదేవుడు అయిన విష్ణుమూర్తి జీవితంలో జరిగిన ఒక అపూర్వ సంఘటన చెప్తాను. ఒకానొకప్పుడు జనార్దనుడు పదివేల సంవత్సరాల పాటు రాక్షసులతో భయంకరంగా మహాయుద్ధం చేసి బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సుని అలాగే ఒక సమతల ప్రదేశంలో నేలకు ఆంచి, పైకొనకు గడ్డం ఆంచి శరీర భారమంతా ధనస్సుపై మోపి అలా నిలబడే విశ్రమించాడు. అలసటో యోగమాయో కానీ చటుక్కున నిద్ర పట్టేసింది. గాఢ నిద్రలో చాలా కాలం గడిచింది. అంతలో ఏదో యజ్ఞం చేయాలని తలపెట్టిన దేవతలు బ్రహ్మను శివుణ్ణి తీసుకొని విష్ణులోకానికి వెళ్ళారు. యజ్ఞప్రభువు కదా విష్ణుమూర్తి, ఇది దేవకార్యార్థం చేస్తున్న యజ్ఞము, అందుచేత జగన్నాథుడి అనుమతి తీసుకుని ప్రారంభిద్దామని వారి ఆకాంక్ష. తీరా అక్కడికి వెళ్ళగా విష్ణులోకంలో విష్ణుమూర్తి కనబడలేదు. దివ్యదృష్టితో చూశారు. యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న రణరంగంలో ధనస్సు మీద నిలబడి నిద్రపోతున్న కేశవుడు కనిపించాడు. అంతే, అందరూ ఒక్కసారిగా అక్కడికి చేరుకున్నారు. అలికిడి అయినా స్వామి లేవలేదు. నిద్ర లేపటం ఎలాగా, ఉపాయం ఆలోచించండి అన్నాడు దేవేంద్రుడు. నిద్రాభంగం చేయకూడదు, మహాపాపం, అలాగని ఈ యజ్ఞాన్ని ఆపనులేము అంటూ సంశయంలో పడ్డాడు శంకరుడు. బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తట్టింది. ఒక వమ్మిరిని అనగా చెదపురుగుని సృష్టించాడు. వింటినారిని భక్షించమన్నాడు. అప్పుడు ధనస్సు జారిపడుతుంది, దేవదేవుడు నిద్రలేస్తాడు, దేవకార్యం నెరవేరుతుంది అని పథకం చెప్పాడు. అందరూ అంగీకరించారు. కానీ ఆ వమ్మిరికి ఒక సందేహం వచ్చింది. కమల సంభవ, జగద్గురువైన రమాపతికి నిద్రాభంగం చేయమంటావా? ఎలా చేయను? నిద్రాభంగం, కథాభంగం, దాంపత్య భేదనం, తల్లి బిడ్డలను విడదీయటం, ఇవి బ్రహ్మహత్యతో సమానమైన మహాపాపాలు కదా. పోనీ ఇంత పాపానికి వడికడితే నాకు ఒరిగేదేమిటి? వింటినారిని తింటే నాకు దక్కే ఫలం ఏమిటి? సర్వపాపాలకు స్వార్థమే కదా మూలం. భక్షణం నా స్వార్థమే, మరి ఫలం మాట ఏమిటి అని ప్రశ్నించింది. అందుకు బ్రహ్మదేవుడు సమాధానం చెప్తూ, వమ్రి, నీకు యజ్ఞంలో భాగం కల్పిస్తాము. హోమగుండాలలో హవిస్సులు వేసేటప్పుడు అటు ఇటు చెదిరిపడే భాగాలు ఇక నుంచి నీవే. పద, ఆలస్యం చేయకు, త్వరగా విష్ణుమూర్తిని నిద్రలేపు, దేవకార్యం నెరవేర్చు అని ఒప్పించాడు.
వమ్రి వెళ్ళింది. నేలపై ఉన్న ధనస్సు దగ్గర నారిని చటుక్కున కొరికింది. ఒక్క పెట్టున ధనస్సు ఎగిరిపడింది. భీకర శబ్దం లోకమంతా ప్రతిధ్వనించింది. దేవతలంతా భయపడ్డారు. భూమి కంపించింది. సముద్రాలు అలలు ఎగిసి భూమిని చుట్టుముట్టాయి. ప్రళయగాలులు వీచాయి. పర్వతాలు తలక్రిందులయ్యాయి. అమంగళ సూచకంగా ఉల్కాపాతాలు మహోత్పాతాలు జరిగాయి. హఠాత్తుగా సూర్యుడు అస్తమించాడు. చీకట్లు దట్టంగా వ్యాపించాయి. ఏమి జరుగుతుందో తెలియక దేవతలంతా కలవరపడుతున్నారు. ధనస్సు పైకొనకు ఆంచి ఉన్న శిరస్సు దేవదేవుడి శిరస్సు త్రుటిలో తెగి ఎటో ఎగిరి పడిపోయింది. కొంతసేపటికి చీకట్లు విడిపోయాయి. బీభత్సం శాంతించింది. శిరస్సు లేని మొండెం కనిపించింది. దేవతలంతా భయపడ్డారు, నిశ్చేష్టులయ్యారు. జగన్నాయక, నువ్వు దేవాది దేవుడువు, సనాతనుడివి. ఏమిటి ఈ దారుణం? నీ శిరస్సును ఎవరు ఖండించారు? నువ్వు అచ్ఛేద్యుడివే, అభేద్యుడివే. నువ్వే ఇలా అయిపోతే మరింకా దేవతల్లో మిగిలేది ఎవరు? అంతా మరణిస్తారు. నీ పట్ల మాకున్న గౌరవం, ఆదరం ఏమైపోయాయి? స్వార్థం ఆవరించి నిన్ను మేమే పోగొట్టుకున్నాము. మేము తలపెట్టిన యజ్ఞానికి ఇది యక్షులో రాక్షసులో కనిపించిన విఘ్నం కానే కాదు. మాకు మేమే చేసుకున్నాం, స్వయంకృతం. ఎవరిని నిందిస్తాం? అందరం పరాధీనులమే. ఎక్కడికి పోతాం? ఎంత మూఢులం! మాకు ఇంక రక్షకుడెవరు? ఇది సాత్విక మాయ అనుకోమా, రాజసమాయ తామసమాయ అనుకోమా? అన్ని మాయలకు అధిపతివి కదా జగద్గురువివి. నీ శిరస్సే తెగిపడిపోతే ఇంక మాకు దిక్కెవరు అంటూ దిక్కుతోచక విలపించారు బ్రహ్మ, శివుడు. పరిస్థితి గమనించిన దేవగురు బృహస్పతి నెమ్మదిగా దేవతలను ఓదారుస్తూ ఇలా అన్నారు. మహానుభావులారా, ధైర్యం తెచ్చుకోండి. ఎంత దుఃఖించి ఏం లాభం? రవ్వంత తేరుకోండి. దేవతలే ఇలా బెంబేలు పడిపోతే ఎలాగా? ఉపాయం ఆలోచించండి. బుద్ధికి పని చెప్పండి. ఇప్పటి కర్తవ్యం ఉపాయమే అని చెప్పారు. బృహస్పతి అలా అనేసరికి ఇంద్రుడికి ఉక్రోషం వచ్చింది. దేవగురు, ఎందుకు వచ్చిన పౌరుషమయ్యా? అది ఉట్టి అనర్థకం. దైవమే గొప్పది, దాని శక్తికి తిరుగులేదు. లేకపోతే ఏమిటి ఈ దారుణం? దేవతలు, దేవతానాయకులు అందరం కళ్ళు అప్పగించి చూస్తూనే ఉన్నాం. విష్ణుమూర్తి శిరస్సు ఖండించబడింది. అయినా ఎవరం ఏం చేయలేక ఉన్నాం అని అంటూ కంగారు పడుతుండగా బ్రహ్మదేవుడు తేరుకొని, దేవేంద్ర, శుభం కానీ అశుభం కానీ కాలం తెచ్చిపెట్టిన దాన్ని అనుభవించవలసిందే. దైవఘటనను తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు. దేహం ధరించాక సుఖదుఖాలు తప్పవు. నా సంగతే చూడు. ఒకప్పుడు ఈ శివుడు నా శిరస్సును ఖండించాడు కదా. ఈ శివుడికి శాపం వల్ల లింగపాతం జరిగింది కదా. అలాగే ఇప్పుడు హరిశిరస్సు ఏ సముద్రంలోనే పడిపోయింది. అంతా కాలమహిమ. ఈ విషయము ఇంతే కదా. సాక్షాత్తు దేవేంద్రుడివే, మరి నీకు శరీరమంతా పొడలు రాలేదా? స్వర్ణసింహాసనం నుంచి ఎన్నిసార్లు భ్రష్టుడివి కాలేదు? అక్కడా ఇక్కడా తలదాచుకున్నావు కదా. ఎంతటి వాడికైనా కష్టాలు రాక తప్పదు, అనుభవించక తప్పదు. ఎవ్వరూ తప్పించుకోలేరు. అందుచేత అతిగా దుఃఖించక ఉపాయం ఆలోచించండి.
సనాతని అయిన ఆ మహామాయను, మహాదేవిని ధ్యానించండి. ఆ పరాశక్తి, ఆ ప్రకృతి మనకు దారి చూపుతుంది. ఆవిడ సర్వలోక జనని. ఈ ముల్లోకాల్లో చరాచర జగత్తులో అంతటా ఆమె వ్యాపించి ఉంది. ఈ ఉపదేశానికి దేవతలంతా సమ్మతించారు. దేవీ స్తుతిని ఆరంభించారు. బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలు వేదాలను ఆలపించాయి. హే దేవి మహామాయ నమో నమః. నువ్వు విశ్వోత్పత్తి కారణానివి, శుభప్రదవు, నిర్గుణవు, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు. ప్రాణకోటికంతటికీ ప్రాణం నువ్వే, జీవకోటికంతటికీ ఆధారభూవివి నువ్వే. తెలివి, కలిమి, వెలుగు, శాంతి, శ్రద్ధ, ధైర్యం అన్నీ నువ్వే. గాయత్రివి నువ్వే. ముల్లోకాలను సంవిధానపరచగల దయామయివి, సర్వజననివి, లోకహితకారిణివి, భవబంధ వినాశినివి. నమోస్తు దేవి నమో నమః. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు అందరూ నీ సృష్టి. జగత్తులో నువ్వే ముఖ్యాతి ముఖ్యము. సకల భువనాలను తయారు చేయాలి అని నీకు అనిపించినప్పుడు త్రిమూర్తులను సృష్టిస్తూ ఉంటావు. వారితో సృష్టి స్థితి లయాలను జరిపిస్తుంటావు. రూప వైభవాన్ని కానీ నీ నామ సంఖ్యను కానీ తెలుసుకున్నవారు, తెలియచెప్పగలిగిన వారు ఈ ముల్లోకాలలో ఒక్కరూ లేరు. హే జగజ్జనని, మానవులలోనే కాదు దేవతల్లో కూడా నీ అనంత వైభవం తెలిసిన వారు ఒక్కరూ లేరు. నువ్వు అద్వితీయవు. ఒంటి చేత్తో ఈ సకల మిథ్యా విశ్వాన్ని సృష్టిస్తున్నావు. దీనికి వేదవాక్కులే ప్రమాణం. ఇంత సృష్టి చేసి నువ్వు మౌనంగా ఉంటావా? నీ లీలలు చిత్ర విచిత్రం. అమ్మా, విష్ణుమూర్తి శిరస్సు తెగిపడిందని నీకు తెలియదా? తెలిసి ఈ ఉపేక్ష ఏమిటి తల్లి? అతడు నీ పాదసేవకుడే కదా. మహాపాపం ఏమైనా చేశాడా? అది నీ పాదసేవ కంటే బలీయమైందా? లేకపోతే కన్నతల్లివి ఇంత ఉపేక్షిస్తావా? దేవతలకు ఎంత విషమ పరిస్థితి వచ్చింది? విష్ణుమూర్తి శిరస్సు తెగిపడటం ఏమిటి? ఎంత ఆశ్చర్యం! బహుశా సకల దేవతలు చేసిన దోషాలు విష్ణుమూర్తిని బలికొన్నాయా? అందరి పాపాలు అతని నెత్తిన పెట్టుంటావు. లేదా మధుకైటభులతో వేల సంవత్సరాలు సాగిన యుద్ధంలో నా అంతటవాడు లేడని, నేనే జయించానని విష్ణుమూర్తి ఏమైనా గర్వించాడా? అందుకు శిక్ష విధించావా జనని? నీ భావం ఏమిటో అంతుపట్టడం లేదు. ఒకవేళ సమరంలో ఓడిపోయిన మధుకైటభ రాక్షసులు తీవ్రంగా తపస్సు చేసి నిన్ను మెప్పించి ఇటువంటి వరమేదైనా కోరారా? అదీ కాకపోతే క్షీరసముద్రరాజతనయ లక్ష్మీదేవి మీద నీకు కోపం వచ్చిందా? భర్తృహీనను చేసి వినోదిస్తున్నావా అమ్మా? నీ హంసతో జన్మించిన విష్ణుమూర్తి, అతడు ఏవైనా అపరాధాలు చేసి ఉంటే క్షమించడమే సమంజసం. అతన్ని త్వరగా జీవింపచేయి తల్లి, మమ్మల్ని ఆనందింపచేయి. ఈ దేవతలంతా నిరంతరం నీకు మొక్కుతూనే ఉన్నారు. నీకు పరమభక్తులు. నీ ఆజ్ఞలను పనులను నెరవేర్చడంలో అతి ముఖ్యులం. ఇప్పుడు ఇలా శోకంలో మునిగిపోయాం. త్వరగా వీళ్ళని తరింపచేయి. విష్ణుమూర్తిని బ్రతికించు. అతడి శిరస్సు ఎక్కడుందో తెలీదు. నువ్వు తప్ప మరొక దిక్కులేదు, మరొక ఉపాయమూ లేదు. అమృతంలాగా జగత్తుకు నీవే జీవప్రదాయినివి.
వేదాలు స్వయంగా చేసిన ఈ ప్రస్తుతికి మహేశ్వరి ప్రసన్నురాలైంది. కనిపించకుండా ఆకాశవాణిని వినిపించింది. దేవతలారా, చింతించకండి. వేదస్తుతులతో నేను సంతుష్టి చెందాను. కుదుటపడండి. ఈ స్తుతిని ఇటుపై ఎవరు చేసినా, చదివినా, విన్నా వారి కోరికలన్నీ తీరుతాయి. వేదాలు చేసిన స్తోత్రం అంటే వేదతుల్యమే కదా. సరే, విష్ణుమూర్తి శిరస్సు అలా అయిపోవడానికి కారణం ఉంది. ప్రపంచంలో అకారణంగా ఏ పని జరగదు. ఈ విష్ణుమూర్తి ఒకరోజు తన ప్రియభార్య లక్ష్మీదేవి సుందరవదనాన్ని చూసి అదోలా నవ్వాడు. ఎందుకబ్బా అనుకుంది లక్ష్మీదేవి. నా ముఖం అంత వికృతంగా కనిపించిందా? లేకపోతే ఊరికే ఎందుకలా నవ్వుతాడు? కాదులే, ఎవతినో నాకు సవతిని చేసుంటాడు, అందుకే ఈ వంకర నవ్వు అని ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చేసింది. మనసులో కోపం భగ్గుమంది. తామస శక్తి ఆమెలో ప్రవేశించింది. ఇది భవిష్యత్తులో దేవకార్యం కోసమే. పట్టరాని ఆ కోపంతో భర్తను శపించింది. నీ శిరస్సు తెగిపడిపోవుగాక అనేసింది. ఆ క్షణాన కాలయోగం అటువంటిది. తన సుఖాన్నే మర్చిపోయింది. వైధవ్యం కన్నా సపత్ని దుఃఖం ఎక్కువ అనుకుంది. స్త్రీ స్వభావం అలాంటిదే కదా. ఆ శాపమే ఇప్పుడు కార్యరూపం ధరించింది. శిరస్సు వెళ్ళి ఉప్పు సముద్రంలో పడిపోయింది. అయినా పర్వాలేదు, ఇప్పుడు సౌరుని నేను బ్రతికిస్తాను. సురోత్తములారా, మీరు తలపెట్టిన మహాకార్యం నెరవేరుతుంది, సందేహం లేదు. ఈ సంఘటనకు మరొక చిన్న కారణం కూడా ఉంది, అది చెప్తాను వినండి. ఒకప్పుడు హయగ్రీవుడనే రాక్షస మహావీరుడు సరస్వతీ నదీ తీరంలో పరమదారుణంగా తపస్సు చేశాడు. మాయా బీజాత్మకమైన ఏకాక్షరమైన హ్రీం అనే మంత్రాన్ని ఘోరనిష్టతో జపించాడు. అప్పుడు తామస రూపంలో దర్శనం అనుగ్రహించాను. ఏ రూపాన్ని ధ్యానించాడో అదే రూపంలో సింహవాహనంపై కనిపించాను. వరం కోరుకోమన్నాను. నా రూపాన్ని చూసి అతడు ఆనందంతో నమస్కరించి ప్రదక్షిణ చేశాడు. ఆనంద బాష్పాలతో అద్భుతంగా కీర్తించాడు. హయగ్రీవ, నీ తపస్సుకు నీ స్తోత్రానికి సంతసించాను. నీ కోరికేమిటో చెప్పు అన్నాను. మాత, నాకు మరణం లేకుండా వరం ప్రసాదించు. నేను యోగిగా, సురాసురులకు అజేయుడుగా, అమరుడుగా ఉండిపోవాలి, అనుగ్రహించు అన్నాడు. హయవదన, ఇది అసంభవం. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు తిరిగి పుట్టక తప్పదు. ఇది లోకంలో స్థిరపడిన మర్యాద. దీనికి భిన్నంగా నువ్వు అమరుడు ఎలా అవుతావు? కుదరదు అన్నాను. కాబట్టి రాక్షసోత్తమ, నువ్వు మరణం తప్పదు అనే మాటను నిశ్చయంగా మనసులో పెట్టుకొని బాగా ఆలోచించి నీ ఇష్టం, ఏ వరమైనా కోరుకో అన్నాను. సరే అయితే జగదాంబిక, హయగ్రీవుడి చేతిలో తప్ప మరింక ఎవరి చేతిలోనూ నాకు మృత్యు ఉండకూడదు, ఆ వరం ప్రసాదించు తల్లి అన్నాడు. రాక్షస మహావీర, తదాస్తు. ఇక ఇంటికి వెళ్ళు, సుఖంగా రాజ్యం పాలించుకో. హయగ్రీవుడి చేతిలో తప్ప మరింక ఎవరి చేతిలోనూ నీకు చావులేదు. అలా వరం ఇచ్చాను.
ఆ హయవదనుడు రాక్షసుడు పట్టరాని ఆనందంతో ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వేదాలను, వేద విధులను, మునులను దారుణంగా హింసించడం మొదలుపెట్టాడు. ఆ దుష్టుణ్ణి సంహరించగలవారు ఈ భువనత్రయంలోనే లేరు. అందుచేత ఓ దేవతలారా, ఒక అందమైన గుర్రపు తలను తీసుకురండి. దాన్ని విష్ణుమూర్తి దేహానికి దేవశిల్పి నేర్పుగా అమర్చుతాడు. అప్పుడు ఈ హయగ్రీవ రూపంలో భగవంతుడు ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. ఇది దేవకార్యం. అశరీరవాణి జగన్మాత చేసిన ఆ ఉపదేశాన్ని దేవతలంతా విన్నారు. దేవశిల్పిని వేడుకున్నారు. అతడు దగ్గరలో ఉన్న ఒక గుర్రపు తలను వెంటనే ఖడ్గంతో ఖండించి ఆలస్యం చేయకుండా విష్ణుమూర్తి శరీరానికి కలిపాడు. హయగ్రీవ భగవంతుడు ఆవిర్భవించాడు. ఇది మహామాయ ప్రసాదం. అటుపై కొంతకాలానికి ఆ రాక్షసుణ్ణి మట్టుపెట్టి వేదాలను రక్షించి వాటికి బ్రహ్మదేవుణ్ణి అధిపతిగా నియమించారు. అందుకే ఈ కథ చూసిన వారికి వేదాలను పఠించిన పుణ్యఫలం దక్కుతుందని ప్రసిద్ధి. సర్వే జనా సుఖినో భవంతు. చూశారుగా మిత్రులారా ఆ పరమేశ్వరి లీలలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.